నిసక్క, నీకు ఈ సంగతి తెలుసా?
ఏ సంగతమ్మా?
మా పక్కింటి ఆవిడ లేదు అస్సలు ఆమె. మా ఎదురింటి ఆవిడేమో ఆమె కూడా అంతే, సేమ్ రిపీట్.
అదే తల్లి, అదే అమ్మా.
ఎక్కువగా మాట్లాడుతున్నాను అక్క, నాకేమో నోరాగదు. బైబుల్ చదువుతుంటే డిస్టర్బ్ చేశాను. ఏదైనా వాక్యం చెప్పండి.
చాలా thanks అమ్మా. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 26 వచనం చూడు.
ఎవడైనను నోటికి కళ్ళెము పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తిగలవాడని అనుకొనిన ఎడల వాని భక్తి వ్యర్థమే.
మరి లేకపోతే ఏంటమ్మా, విస్తారమైన మాటల్లో దోషముండక తప్పదని వాక్యం చెబుతుంది. ఒకసారి మత్తయి సువార్త 12వ అధ్యాయం 37వ వచనం తీసి చదువు.
నీ మాటలను బట్టి నీతిమంతుడవని తీర్పు నొందుదువు, నీ మాటలను బట్టియే అపరాధివని తీర్పు నొందుదువు. అక్కా,
మాటల్లో దొర్లుతున్న దోషం నిన్ను నరకానికి నెట్టేస్తుందంటే నీ మాటలు ఎంత కొద్దిగా ఉండాలి.
నిజమే అక్క.
పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 10వ వచనంలో ఏముందో తెలుసా? జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదాన్ని పలుకకుండా తన నాలుకను, కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను. నీవు నీ నోటిని కాచుకుంటే ఎంత మేలో, దానిని వ్యర్థంగా ఉపయోగిస్తే అంత కీడు. జాగ్రత్తమ్మా.